IPL సీజన్ ఎయిటీన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బోణీ కొట్టింది. బౌలింగ్, బ్యాటింగ్లో ఆల్రౌండ్ ప్రదర్శన చేసి సీజన్ తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతాను చిత్తు చేసింది. ఓపెనర్స్ Virat Kohli, సాల్ట్ హాఫ్ సెంచరీలతో రాణించగా చివర్లో కెప్టెన్ పటిదార్ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడటంతో Eden gardens లో ఏడు వికెట్ల తేడాతో RCB విజయం సాధించింది. తద్వారా ఘన విజయంతో RCB టోర్నీని మొదలుపెట్టింది. నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీకి openers Virat Kohli, Philip Salt మెరుపు ఆరంభాన్ని ఇచ్చారు. పవర్ ప్లేలో KKR బౌలర్స్ ను ఊచకోత కోశారు. కోహ్లీ, సాల్ట్ పోటీ పడి మరి ఫోర్లు, సిక్స్లు బాదడంతో పవర్ ప్లేలోనే RCB ఎనభై పరుగులు చేసి విజయాన్ని ఖాయం చేసుకుంది. ఫిల్ సాల్ట్ ముప్పై ఒకటి బంతుల్లో తొమ్మిది ఫోర్లు, రెండు సిక్స్లు బాది యాభై ఆరు పరుగులు చేయగా Virat Kohli ముప్పై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లు కొట్టి యాభై తొమ్మిది పరుగులతో అజేయంగా నిలిచాడు. పడిక్కల్ పది పరుగులు మాత్రమే చేసి నిరాశపరచగా ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన కెప్టెన్ పటిదార్ దుమ్మురేపాడు. ఫోర్లు, సిక్సర్లతో KKR బౌలర్స్ విరుచుకుపడ్డాడు. పటిదార్, కోహ్లీ కలిసి ఆర్సీబీని విజయ తీరాలకు చేర్చారు. మరో ఇరవై రెండు బంతులు మిగిలి ఉండగానే RCB విజయం సాధించడం గమనార్హం. KKR బౌలర్స్ లో సునీల్ నారాయణ, వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి తలా ఒక వికెట్ తీశారు.